భారతదేశం పొరుగు దేశాల్లో, చుట్టూ ఉన్న దేశాల్లో ప్రభుత్వాలు కూలిపోతున్నాయి, ప్రధానులు పారిపోతున్నారు, ప్రధాని కార్యాలయాలు, పార్లమెంట్ల మీద ప్రజల దాడి జరుగుతుంది. ఈ అన్ని దేశాల్లో అంటే జరిగిన మొన్న srilankaలో జరిగింది, ప్రభుత్వం మీద ఆందోళనకారులు తయారవ్వటం, ప్రధానులు పారిపోయేటట్టుగా వాళ్ళ ఇంట్లో జొరబడి వస్తువుల్ని తగలబెట్టడం, గవర్నమెంట్ ఆఫీసులను తగలబెట్టడం, గుళ్ళని తగలబెట్టడం జరిగింది. srilankaలో ప్రధాని rajapakse పారిపోవడం కూడా జరిగింది, కుటుంబం మొత్తం. అలాగే మొన్నటికి మొన్న bangladeshలో haseena మన దేశానికి వచ్చి తలదాచుకున్నటువంటి పరిస్థితి, అక్కడ వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసినటువంటి పరిస్థితి, అలాగే అక్కడ ప్రభుత్వాలని మరి ఆర్మీ చేతిలోకి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితి bangladeshే కాదు, ఇప్పుడు nepalలో కూడా విధ్వంసం సృష్టించబడుతుంది. ఆందోళనకారులు, యువకులు అందరూ కూడా ప్రభుత్వం మీద తీవ్రంగా ఎదురుదాడి చేశారు. ఇప్పుడు అక్కడి ప్రధాని కూడా పారిపోయాడు.